ఒక్క నిమిష ఒక్క నిమిషం చెప్పండి సార్ హలో హలో సార్ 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 నమస్తే రమస్తే నమస్తే నమస్తే సార్ మొన్న మాకు షుగర్ టాబ్లెట్స్ ఇచ్చారు కదా పెద్ద సార్ ఓకే ఎట్లా పని చేస్తున్నారా అవి కాదు ఏం టాబ్లెట్లు అవి ఏమైనా పొరపాటు జరిగిందా సార్ అట్లా అట్లా కాదు సార్ అసలు నాకు నేను ఒక పది స్టాక్లలో తిరిగి కూడా నేను సిద్ధ మాదిరి అడిగిన ఎప్పుడు కూడా నాకు ఎలాంటి సపరేట్ కావడం వేసిన వచ్చేటప్పుడు ఇవే జరిగింది మన ప్రొడక్ట్స్ మీరు ఏవైతే ఇచ్చిలో అవి వేసినాక ఎంత బాగుందంటే ఇప్పుడు మూడు రోజులు కింద ఇక బయట మళ్ళా అంత ముందు అరికాళ్ళల్లో మొత్తము గుట్టలు పెట్టి తక్కువని అగ్గది పెద్దమ్మ కొంచెం అది తీసుకునేది పది రోజులకి ఒకసారి అసలు ఎన్ని ఉంటే ఇది ఎంత అసలు జరిగింది అంటే అసలు నాకు ఇవ్వండి ఇంకా నేను మాకు చాలా మంది తెలిసే వాళ్ళు నేను మార్కెటింగ్ అనే చేసుకుని చేస్తాను ఎంత మెరకులు అంటే మెరకులు జరిగింది కరికాళ్ళకే మంటలో చెప్పేది కాదు మంటల్లో కాదు కరిపూట ఉండవు రోజు ఆహా తడిగుడంతా రోజు అన్నమాట ఆ రోజూ తడిగుడ తోడుడుడుడు అవస్తవడు మంటల్మాడుడు అరికాలు అంత పీకినట్టు మంటల్మాడుడు ఏ రోజు ఎంత కోసేలా పోశది ఎప్పుడైతే మీ ప్రొడక్ట్ వాడు సార్ ఇచ్చిதோ అస్సలు ఒక మిరకిల్ అనుకొనే వస్తువు అనుకోండి సార్ నిజంగా చెప్తున్నా అసలు మీరు దాన్ని ఇంకా బయట తీసుకెపోతే మాత్రం ఫుల్ సక్సెస్ అవుతారు ఓకే ఓకే డాడీ గారికి చెలేస్తా నేను నాకు మీరు ఎంతనోనే నేను మీకు ఎపాయింట్ ఇప్పాను నేను రికార్డ్ చేస్తా చెయ్యండి మీరు డాడీ గారికి ఇస్తారా ఇంకా ఎవరు చెప్పినా ఎంత పెద్ద డాక్టర్ దగ్గర కూడా అసలు మేము ఎక్కడెక్కడ నాకు తెలిసిన మా బావ గారు కూడా ఆయన డాక్టరే ఆయన పుట్టి రాసిన కూడా ఏదో ఒక వారం రోజులు తగ్గేది తప్పుడు ఎక్కువనే వారం రోజులు మీ ప్రొడక్ట్ ఇచ్చినాక అవి ఇప్పుడు ఇచ్చే మూడు రోజులు ఇప్పుడు టాబ్లెట్స్ కూడా ఏమి లేదు వాడతలేదు అసలు ఇన్సులిన్ ఆమె అసలు అసలు ప్రతి రోజుల పది రోజులకు ఒకసారి ఇన్సులిన్ తీసుకునేది అసలు గొప్ప రోజు కూడా తడిగుట లేదు కూడా లేదు ఉండబోయేది కాళ్ళకు తడిగుట పెట్టుకుని అవస్థ ఎలా పోసేది ఇవి ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అబ్బాబాబాబాబాబా ఈ పెరగాలండి ఇది కనుక మీరు మార్కెటింగ్ చేస్తున్నారు మొత్తం మొత్తం బాగుంది అవుతుంది సూపర్ అంటే సూపర్ సక్సెస్ అవుతారు మీరు నేను ఒకరు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు తీసుకోవడం బంద్ చేసి టాబ్లెట్ కూడా వేసుకోవడం లేదా టాబ్లెట్ ఇప్పుడు మూడు రోజులు ఇప్పుడు మూడు రోజుల నుంచి టాబ్లెట్లు కూడా బంద్ అయినాయి అనకు టాబ్లెట్లు కూడా అవసరం లేదంటుంది ఇప్పుడు ఓ అయితే రేపు వచ్చి కలుస్తాను నేను డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకుంటాను మీరు రండి మీరు రండి సార్ మీకు రండి ఇంకా మీకు చాలా అసలు మీరు చాలా విషయాలు చెప్పాలి మీకు ఒకసారి వచ్చి చూస్తే వెళ్ళిపోయి పేషెంట్ ఎట్లా అనేది ఓ థ్యాంక్స్ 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 నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను సార్ ఖచ్చితంగా మీరు ఇది మార్కెటింగ్ చేసినప్పుడు ఇంకా మస్తు అవుతుంది నాకు ఇంకొకరు కూడా ఉన్నారు సార్ వాళ్ళకు కూడా కావాలి మన ప్రోడక్ట్ నేను వాళ్ళకి ఒకసారి నేను మాట్లాడితే పంపిస్తాను ఓకేనా ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ నంబర్ ఇస్తాను వాళ్ళకు సార్ సార్ మీ నంబర్ ఇస్తే ఏమనుకోకండి మళ్ళీ మీకు కాల్ చేస్తారు ఆ పర్లేదు ఏ కానైనా అయినా మీకు ఓకే అదే సార్ మళ్ళీ మీకు కాల్ చేస్తారు నా పేరు ఇస్తారు ఇది అని చెప్తే మీరు దాన్ని చేయండి సరేనా ఓకే ఓకే థాంక్యూ సర్ థాంక్యూ సర్ కొంచెం నేను వినుకోండి ఓకే ఓకే థాంక్యూ ఓకే సర్ ఓకే చెప్పాల బస్ట్ మా ప్రొడక్ట్ కు సైడ్ నేనా ఈ గేకి మనం దేవిలే కాడు కునరు నేనే మీకు చెప్పాలండి ఎందుకంటే ఆ అవస్థగలకు ఎంత చూడలేకపోనో మాకు తెలుసారు ఓకే ఓకే థాంక్యూ థాంక్యూ బ్రదర్ ఓకే ఓకే సర్ ఓకే సర్ థాంక్యూ డాడీస్ అండ్ కింగ్స్ పైన ఒక వాయిస్ పెట్టానండి నిన్న ఉంటారు షుగర్ వచ్చిన వాళ్ళకి పనిచేస్తుంది యాక్చువల్గా నేను షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చాను చాలా అద్భుతంగా పనికి వచ్చింది ఇది నేను హైదరాబాద్లో వచ్చినప్పుడు వాళ్ళకి మన వాళ్ళకి వాడమని ఇచ్చాను వాళ్ళు బయటికి ఇచ్చారు వాళ్ళ రిజల్ట్ అయితే ఇక్కడ నేను రెండు ఐటమ్స్ పెట్టాను చూడండి ఈ రెండు ఐటమ్స్ వాడితే అద్భుతమైన ఇంకా మంచి రిజల్ట్ అనమాట ఒరిజినల్గా ఆ రెండు కలిపి వాడాల ఆయుష్ ఆ మిగిలింది కూడా దాన్ని కలిపి వాడాలి కలిపి వాడినట్లయితే సూపర్ పని చేస్తుంది మీరు ఇది వాడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ ఒక మనం ఆరు నెలల వరకు నేను సజెస్ట్ చేస్తున్నాను నేను మీరు టెస్ట్ చేసుకోండి చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజు తర్వాత అంటే మూడు నెలల నుంచి ఎలా ఉన్నది దాని తాలూకా రిజల్ట్ ఏట్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది ఎలా ఉన్నది అని మూడు నెలలు చేయాలి ఏ రోజు ఆ రోజు కాకుండా అది పక్కన పెట్టుకోండి తర్వాత ఇరవై ఒక్క రోజు రోజు నేను చెప్పిన విధంగా మీరు వాడండి మీకు సూపర్ బండిగా వస్తుంది అయితే ఆ ఆవిడేమో ఇంగ్లీష్ మందులు వాడడం ఆపేసింది ఆవిడ ఇష్టం కావచ్చు కానీ అది వాడుకుంటా కంటూ చేయడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏం లేదు ఇది పూర్తిగా ఆరు నెలలు వాడిస్తే ఐదు నెలలు వాడి చాలు ఆ తర్వాత ఒక నెల ఎక్కువైతే ఇంకా మంచిది వాడితే ఇంకా మళ్ళీ ఇది ఆపేయచ్చు మిగతా ఆపేయచ్చు మళ్ళీ మీకు ఎప్పుడైనా వస్తుంది అని అనుకున్నప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు ఎందుకంటే షుగర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ చేయకూడదు షుగర్ లేకపోతే చచ్చిపోతుంది తక్కువ అవ్వకూడదు ఎక్కువ ఆకూడదు కాబట్టి ఎక్కువ అయితే వ్యాధి అది తక్కువ ఏదైతే లో షుగర్ ఆ రెండు ఉండకూడదు నార్మల్గా ఎలా ఉంటుందో అలాగే ఉండాలంటే నార్మల్గా ఉండాలి నా అది అంత ఉండాలి అంతే డాక్టర్ ప్రిఫర్ చేసినంత సో హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది అక్కడ ఏదైతే గ్రీన్ బాటిల్ ఉందో అక్కడ ఉన్న గ్రీన్ బాటిల్ ఉంది కదా చిన్న బాటిల్ కాకుండా ఆ డైబో డైబోవైలస్ అనేది ఉదయం భోజనానికి ముందు ఒక అరగంట పోగండి ఆ పైన కప్పులో సగానికి వేసుకోవాలి ఏ నీళ్లు కానీ ఏమీ కలప లేదు చాలా తాగడానికి కూడా ఇష్టపడదు ఇంకో గ్లాస్ తాగితే బాగుంది అనిపిస్తుంది ఇంకో కప్పు తాగిస్తే బాగుంది అనిపిస్తుంది అంత చక్కగా ఉంటుంది ఆ పైన కప్పులో సగం భోజనానికి ముందు మళ్ళీ సాయంత్రం భోజనానికి ఒక అరగంట ముందు మళ్ళీ సగం తాగాలి మరి ఎక్కువగా ఉన్నదైతే కొంచెం ఎక్కువ పెంచవచ్చు కానీ పర్లేదు మామూలుగా వేసిన పర్లేదు దాన్ని అలా వాడాలి ఇంకా రెండు దాయుట్ అనేది టాబ్లెట్స్ ఉంటాయి ఈ టాబ్లెట్స్ ని భోజనం అయిపోయిన తర్వాత ఒక టాబ్లెట్ మళ్ళీ సాయంత్రం భోజనం అయిన తర్వాత ఒక టాబ్లెట్ అంతే ఇలా వేస్తే చాలు మీరు రోజు ఉన్నట్టే స్వీట్ తక్కువ తిని అలాగే ఉండండి వెల్ తగ్గిపోద్ది సెట్ అయిపోద్ది ఇది నేను కొంతమంది వాడాను ఒక నేను పది మంది వాడుంటారు అవన్నీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి ఇలా ఇందులో ఎన్నో ఐటమ్స్ నేను వాడాను ఈ కాంబినేషన్ కరెక్ట్ చూడాలి మీరు ఎలా బుక్ చేసుకుంటే సరిపోతుంది నేను ఇంకా కొన్ని ఉన్నాయి వాటిలో కూడా మీకు అలాగే చెప్తాను నేను వాడినది కొన్ని ఉన్నది యాక్చువల్గా నా ఇంటి దగ్గరే వాడాను మా పక్కన సూపర్ పని చేసింది అసలు నేను ఎప్పుడో చూస్తున్నాను షుగర్కి ఎవరైనా మంది ఎందుకంటే షుగర్ లేని ఇల్లు లేదు తొంభై శాతం ఇల్లు అంటే వంద ఇల్లు ఉంటే అందులో తొంభై శాతం ఇళ్ళల్లో తొంభై ఇళ్లలో ఎవరో ఒకరికి తక్కువ ఒక్కడికైనా షుగర్ ఉంటుంది అలాంటి సిచ్యువేషన్లో మన దేశం పోయింది ఎన్నో దేశాలు ఉన్నాయి అలాగా దానికి సరైన మందులేదు ఈ టాబ్లెట్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీస్ లో ఆ రాళ్ళన్ని పెరిగిపోతాయి రాళ్ళకి అయిపోద్ది అన్నమాట మళ్ళీ కిడ్నీ డ్యామేజ్ అవ్వడం హార్ట్ డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి కానీ మనం తీసుకొచ్చిన ఈ ప్యూర్లీ ఆయుర్వేదం సూపర్ పని చేస్తుంది అనమాట చాలా అంటే చాలా ఇదాన్ని నేను చెప్పడం కంటే వాడిన వాళ్ళతో మీరు మాట్లాడితే బాగుంటుంది ఒకసారి రేపు వాళ్ళు ఒకసారి ఎవరైతే మేడం గారు పేషెంట్ వాడుతున్నారో పెద్దవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోమను మంచాలు అవన్నీ తడిసిపోయి అనమాట చెప్తున్నాడు ఆయన నేను వినలేదు అది మీకు పంపించిన వెంటనే రేపు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ తీసుకొని దాని వివరం అంత చెప్తారు నేను తీసుకొచ్చిన నేను ఇప్పుడు మీకు పెట్టిన మందులన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి ఆ కాంబినేషన్స్ కూడా రోజు కాంబినేషన్ ఇస్తాను వాడించినవి అలాగే వాడండి సూపర్ పని చేస్తాం మన లక్షలు ఎన్నో తగలడిస్తున్నాం అది పోవట్లేదు కానీ ఇప్పుడు చరైన మందు వచ్చింది నేను కలడకైన మందు అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ